రైతులకు వ్యవసాయ యంత్ర పరికరాలపై రాయితీ ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. రైతు ఉత్పత్తి సంఘాలు, కస్టమ్ హైరింగ్ సెంటర్లకు యాభై శాతం రాయితీపై యంత్ర పరికరాలను పంపిణీ చేసేందుకు ఇటీవల ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన సంగతి తెలిసిందే. తాజాగా రైతులకు కూడా రాయితీపై పరికరాలను సరఫరా చేసేందుకు మార్గదర్శకాలను జారీ చేసింది.
రైతులకు వ్యవసాయ యంత్ర పరికరాలపై రాయితీ ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇదివరకు రైతు ఉత్పత్తి సంఘాలు, కస్టమ్ హైరింగ్ సెంటర్లకు యాభై శాతం రాయితీపై యంత్ర పరికరాలను పంపిణీ చేసేందుకు ఇటీవల ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా రైతులకు కూడా రాయితీపై పరికరాలను సరఫరా చేసేందుకు ప్రభుత్వం మార్గదర్శకాలను జారీ చేసింది. ప్రభుత్వం అందజేస్తున్న ఈ రాయితీల్లో యంత్ర పరికరం విలువలో సన్న, చిన్నకారు రైతులకు యాభై శాతం ప్రభుత్వం రాయితీ ఇస్తుంది. అది గరిష్టంగా డెబ్బై ఐదు వేలకు మించకుండా ఉండాలని నిర్ణయించింది. లబ్ధిదారుడు పరికరం విలువలో పది శాతాన్ని ముందుగానే చెల్లించాల్సి ఉంటుంది. మిగిలిన నలభై శాతం మొత్తాన్ని బ్యాంకులు రుణంగా ఇస్తాయి. అవసరమైన పరికరాల కోసం రైతులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. పరికరం ఎంపిక చేసుకునే సమయంలో గ్రామస్థాయి అధికారులు, డీలర్ల ఒత్తిడి రైతుపై ఉండకూడదు. అధికారులెవరూ పరికరాల సంస్థలను రైతులకు సిఫారసు చేయకూడదని, అలాంటివి జరిగితే కఠిన చర్యలు తప్పవని స్పష్టం చేసింది. జిల్లా స్థాయి కమిటీలు ఏర్పాటు చేసి లబ్ధిదారులను ఎంపిక చేసి వారి పేర్లను ఆర్బీకేలలో ఉంచుతారు. రాయితీగా ఇచ్చే మొత్తాన్ని ప్రభుత్వం కంపెనీ డీలర్ల బ్యాంకు ఖాతాలకు నేరుగా జమ చేస్తుంది. రాయితీ చెల్లించే ముందు రైతు పరికరం పట్ల సంతృప్తి చెందితేనే అధికారులు నగదు చెల్లింపులకు సిఫారసు చేస్తారు.